అందరికీ హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో vankaya egg fry ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడే అందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను వంకాయల్ని ముందుగానే కట్ చేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసిన వాటర్లో వేసి పక్కన పెట్టాను. వంకాయ ముక్కలు అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, కడాయిలో ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయ్యింది. అంటే వంకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గిపోయినట్టు. ఈ స్టేజ్లో మనం ఇంకా కారం యాడ్ చేసుకోవాలి. మనకి స్పైసీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవడమే. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని కూడా బ్రేక్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగున ఎగ్ ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అలాగే ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది అనుకున్న టైంలో ఉప్పు కారం చెక్ చేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ పాటు మనం కలుపుకుంటూ ఫ్రై చేసామంటే పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే vankaya egg fry రెడీ అయిపోయినట్టే. కావాలంటే మీరు దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ ఫ్లేవర్ ఇలాగే ఉండాలి కాబట్టి నేను ఇంకేం యాడ్ చేయట్లేదు. అలాగే ఈ రెసిపీని నేను ఒకరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టాను. వంకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకోవడమే మనకి కొద్దిగా టైం పడుతుంది. కుకింగ్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ వంకాయ ఎగ్ ఫ్రైని మనం ఇలానే రైస్లో కలుపుకొని తినచ్చు. లేదు అంటే పప్పుచారుతో కానీ, టొమాటో రసంతో కానీ, మజ్జిగ చారు, ఇలా ఎన్ని సైడ్ డిష్తో మనం సర్వ్ చేసుకోవచ్చు. మరి ఇంత టేస్టీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Meet you in the next video. Bye bye.